నెల్లూరు నగరంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయం నందు ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి ఆధ్వర్యంలో డిసెంబర్ 15 నుంచి డిసెంబర్ 30 తారీఖు వరకు దేశవ్యాప్తంగా మండల కమిటీలు పూర్తి చేస్తారు అనే విషయాలపై విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, భరత్ కుమార్ యాదవ్, కందికట్ల రాజేశ్వరి, మిడతల రమేష్, సురేష్, చైతన్య, చిలకా ప్రవీణ్ తదితర సభ్యులు పాల్గొని నిర్వహించారు.
అనేక సంవత్సరాల నుంచి పార్టీ కోసం పనిచేసినటువంటి వాళ్ళందరినీ కూడా ఈ యాక్టివ్ మెంబర్షిప్ లో చేర్చడం, అదే రకంగా మండల, జిల్లా ఆ పై బాధ్యతల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా 6 సంవత్సరాలు కనీసమైనటువంటి సభ్యత్వం కలిగి యాక్టివ్ మెంబర్షిప్ ఉంటేనే వాళ్ళు వీటికి అర్హులని చెప్పేసి కేంద్ర నాయకత్వం కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో ఆ రకంగా దేశవ్యాప్తంగా కూడా ఇవాళ బూత్ స్థాయి ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అయింది. ప్రతి బూత్లో కూడా మా యొక్క ఆలోచన ఇద్దరు యాక్టివ్ మెంబర్షిప్ ఉండాలని, ఈ యొక్క బూతుల్లో 1+11 ఎలక్టెడ్ కమిటీ ఏదైతే ఉందో బూతుల్లో అవన్నీ కూడా ఈ నెలాఖరు లోపల మాకు బూత్ కమిటీలకు ఎన్నికలు అవుతాయి. ఈ ఎన్నికల ప్రక్రియ అనేటువంటిది ఎక్కడికక్కడ కూడా ముందుగా వాళ్ళకి తెలియజేయాలి. 24 గంటలకు ముందుగా అక్కడ మాకున్నటువంటి శక్తి కేంద్రాలకు ఆధారంగా బయట నుంచి వ్యక్తులు వెళ్తారు. వాళ్ళందరితో కూడా మాట్లాడి అక్కడ ఎన్నికైనటువంటి ఆ యొక్క బూత్ కమిటీ అధ్యక్షుడు ప్లస్ 1 + 11 మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలా, ఎస్సీ ఎస్టీలకు ప్రాధాన్యత ఇవ్వాలా, సామాజికంగా వర్గాలు ఏదైతే ఉన్నాయో ఆ గ్రామంలో లేదా పట్టణంలో ఉన్నటువంటి బూతుల్లో ఏ వర్గాలు అయితే ఉన్నాయో వాళ్ళకి సముచిత స్థానం ఇస్తూ ఆ రకంగా ఎన్నికల ప్రక్రియని, బూత్ కమిటీ యొక్క ఎన్నికల ప్రక్రియని పూర్తి చేయాలి. సో పెద్ద ఎత్తున వాళ్ళ దేశంలో అనేక ప్రాంతాల్లో బూత్ కమిటీ యొక్క అధ్యక్షుని ఎన్నిక ఒక పండుగ వాతావరణం జరుగుతుంది. 50 మంది సభ్యులు ఉంటేనే బూత్ కమిటీ ఎన్నిక అర్హత వస్తుంది, ఎలక్టెడ్ బాడీ ఉంటుంది. 50 సభ్యత్వం పూర్తి కాకపోతే అడహా కమిటీ మాత్రమే ఉంటుంది. ఈ రకంగా పార్టీ చాలా శాస్త్రీయంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఈ యొక్క ఎన్నికల ప్రక్రియని దేశవ్యాప్తంగా కూడా చేస్తున్నారు. ఎక్కడా కూడా దీంట్లో 24 గంటల ముందు తెలియజేయాలి. ఆ గ్రామ బూత్కు సంబంధించినటువంటి వాళ్ళు కాకుండా పక్క బూత్ నుంచి వెళ్ళాలి. దాన్ని ఆ రకంగా నామినేషన్ ఫామ్స్ కానీ ఫిలప్ చేయాలి. ఆ రకంగా ఈ యొక్క 30వ తారీఖుకి బూత్ కమిటీలు పూర్తవుతాయి. ఈ బూత్ కమిటీలో ఎవరైతే ఎన్నుకోబడ్డారో ఈ యొక్క 11 మంది ప్లస్ 1 12 మంది వీళ్ళు ఓటర్స్ అవుతారు. రాబోయేటువంటి రోజుల్లో మళ్ళా మండల యొక్క ఎన్నికలు జరుగుతాయి. మండలంలో కూడా 50% బూతులు అయితేనే మండల కమిటీ ఎన్నిక అవుతుంది. ఆ రకంగా మండల కమిటీ ఎన్నికకి ఈ యొక్క బూత్ కమిటీ ఎవరైతే ఉన్నారో, ఎన్నికైనటువంటి కమిటీ ఉందో వాళ్ళు ఓటర్లు అవుతారు. ఆ మండలంలో రిటర్నింగ్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ ప్రకటించాం. ఏ మండలంలో ఉన్నటువంటి వాళ్ళు ఆ మండలంలో కాకుండా పక్క మండలం నుంచి వెళ్తారు. ఎన్నికల అధికారి అక్కడికి వెళ్ళి ముందుగా 24 గంటలకు ముందుగా వాళ్ళకి తెలియజేస్తారు. ఆ రకంగా పద్ధతి ప్రకారంగా ఈ ఎన్నికల ప్రక్రియ దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఆ రకంగా డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 15 లోపల మండల కమిటీ ఎన్నికలు మొత్తం పూర్తవుతాయి. అదే రకంగా డిసెంబర్ 15 నుంచి డిసెంబర్ నెలాఖరికి జిల్లా కమిటీలు మొత్తం దేశవ్యాప్తంగా కూడా పూర్తవుతాయి. దాని తర్వాత రాష్ట్ర కమిటీ జనవరి 10వ తారీఖు లోపల రాష్ట్ర కమిటీలు, అదే రకంగా జనవరి 15, 20 తారీఖు లోపల ఆల్ ఇండియా అధ్యక్షుని యొక్క ఎన్నిక ఈ రకంగా జరుగుతుంది. 50% స్టేట్స్ కానీ ఎన్నికలు జరిగినట్లయితే ఆల్ ఇండియా ప్రెసిడెంట్ యొక్క ఎన్నిక జరుగుతుంది. ఈ రకంగా పార్టీ మొత్తం దీనికి ఒక సిస్టమేటిక్ గా తయారు చేసింది. అంతేకాకుండా ఈ నెల మళ్ళా 30వ తారీఖున విజయవాడలో కూడా ఆంధ్రప్రదేశ్ లో ఈ సంఘటన పర్వకు సంబంధించినటువంటి వర్క్ షాప్ కూడా ఉంటుంది. ఆ రకంగా భారతీయ జనతా పార్టీ ఈ యొక్క ప్రక్రియని మొత్తం కూడా ప్రజాస్వామ్యబద్ధంగా బూత్ స్థాయి నుంచి అఖిల భారత స్థాయి వరకు కూడా ఎన్నికల ప్రక్రియ అనేటువంటి జరుపుకుంటూ ఏ ఒక్క వ్యక్తి యొక్క డామినేషన్ కానీ ఎవరి యొక్క బలవంతం మీద కాకుండా ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఎవరు జోక్యం లేకుండా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూర్చొని కన్సెన్సస్ ద్వారా వాళ్ళతో ఒకరికొకరు అభిప్రాయాలు పంచుకోవడం ద్వారా ఈ ఎన్నికల్ని సజావుగా జరపని చెప్పింది. అదే రకంగా సామాజిక వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఇవ్వాలా. ప్రతి నియోజకవర్గంలో కూడా స్టేట్ కౌన్సిల్ మెంబర్స్ ఉంటారు. ఇవన్నీ కూడా రాజ్యాంగబద్ధంగా జరుగుతుంది. ఆ రకంగా ప్రపంచంలో కమ్యూనిస్ట్ పార్టీకి కూడా సభ్యత్వం ఉంది. కానీ కమ్యూనిస్ట్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని నమ్మదు. ప్రజాస్వామ్యాన్ని నమ్మి ప్రపంచంలో ఉన్నటువంటి ఏకైక అతిపెద్ద రాజకీయ పార్టీ ఏదైనా ఉందంటే అది ఇవాళ భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఆ రకమైనటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్నికల ప్రక్రియ ఇంత పెద్ద ఎత్తున చాలా సైంటిఫిక్ గా 4 నెలల్లో సెప్టెంబర్ 2ను ప్రారంభిస్తే, ఒక విషయం కూడా మనకి ఈశాన్య రాష్ట్రాల్లో అంటే అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, మేఘాలయ ఈ ప్రాంతంలో ఒకప్పుడు పార్టీ బలహీనంగా ఉండేది. కానీ ఇవాళ ఆ ప్రాంతాల్లో 90% మా టార్గెట్స్ రీచ్ అయ్యాయి. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఆ 7 సిస్టర్స్ ఏదైతే ఉన్నాయో మిజోరాం, మేఘాలయ, నాగాలాండ్ ఈ ప్రాంతాలంతా కూడా క్రిస్టియన్ డామినేషన్ ప్రాంతాలు. ఆ ప్రాంతాల ప్రజలు కూడా ఇవాళ జనతా పార్టీని పూర్తిగా హక్కును చేర్చుకుంటున్నారని చెప్పడానికి ఇది నిదర్శనం. ఆ రకంగా భారతీయ జనతా పార్టీ మారుమూల ప్రాంతాల్లో కూడా చొచ్చుకోపోతూ ఉంది. మీరు మనం చూసాం, మనం మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు కానీ ఇవాళ జరుగుతున్నటువంటి ఎన్నికల ఫలితాలు కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా శృంగభంగం అయింది. ఉప ఎన్నికలు 48 చోట్ల జరిగితే భారతీయ జనతా పార్టీ దాని మిత్రపక్షాలు 26 స్థానాలను గెలిస్తే కాంగ్రెస్ పార్టీ కేవలం 7 స్థానాలు మాత్రం గెలిచింది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత దెబ్బలు తెచ్చుకొని మేమేదో కాంగ్రెస్ పార్టీ పెరిగిపోతుందని చెప్పినటువంటి వాళ్ళకి ప్రజలు సరైన సమయంలో వాళ్ళ గుణపాఠం చెప్పారు. అందులో భారతీయ జనతా పార్టీ ప్రజలకు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను రెండు కళ్ళుగా తీసుకొని పార్టీని సంస్థాగతంగా ముందుకు తీసుకుపోవడం దీంట్లో భాగం. మరొకసారి మహారాష్ట్ర కానీ హర్యానా కానీ మూడోసారి ఎన్నికలకు రావడానికి కారణం ఏంటంటే బూత్ స్థాయిలో భారతీయ జనతా పార్టీ బలమైనటువంటి కమిటీలు వేయడం ద్వారా డెమోక్రటిక్ గా అన్ని వర్గాల ప్రజల దగ్గరికి హక్కును చేర్చుకోవడం ద్వారా భారతీయ
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.